ప్రజారాజ్యం పార్టీలో యువరాజ్యం బాధ్యతలు చేపట్టి ఆ తర్వాత రాజకీయంగా సైలెంట్ అయిన పవన్ కళ్యాణ్ జనసేన పార్టీతో మరోసారి ప్రజల ముందుకు వచ్చారు. 2014లోనే పార్టీ స్థాపించినా అప్పుడు పోటీ చేయకుండా తెలుగుదేశం, బీజేపీ కూటమికి మద్దతుగా నిలిచారు. 2019లో వారిద్దరినీ కాదని ఒంటరిగా పోటీ చేసి కేవలం ఒక్క సీటుకు పరిమితమయ్యారు. ఇక 2024లో కూటమి ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణంగా నిలిచిన పవన్ కళ్యాణ్ తనతో పాటు జనసేనకు 20 మంది ఎమ్మెల్యేలను, ఇద్దరు ఎంపీలను గెలిపించుకున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. దీంతో ఎన్డీఏలో ఆయనకు కూడా మంచి ప్రాధాన్యత లభిస్తుంది. రిజల్ట్స్ వచ్చినప్పటి నుంచి హైదరాబాద్, ఢిల్లీ షటిల్ సర్వీస్ చేస్తూ బిజీ బిజీగా గడుపుతున్న ఆయన ఈరోజు మెగాస్టార్ చిరంజీవి నివాసానికి వెళ్లారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. అక్కడ మెగాస్టార్ చిరంజీవి సహా ఇతర కుటుంబ సభ్యులందరితో సమయం వెచ్చించారు. ఈ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవిని కలవగానే ముందుగా పవన్ కళ్యాణ్ వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడిపోయి ఆశీర్వాదం తీసుకున్నారు. ఆ తర్వాత ఈ దృశ్యాన్ని చూసి నాగబాబు కళ్ళు చెమర్చగా కళ్ళు తుడుముకున్నారు. ఇక ఆ తర్వాత చిరంజీవి గులాబీ గజమాలతో పవన్ కళ్యాణ్ను సత్కరించారు. కుటుంబ సభ్యులందరూ ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమంలో కూడా పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రామ్ చరణ్, రామ్ చరణ్ భార్య ఉపాసన, అలాగే మెగాస్టార్ చిరంజీవి కుమార్తెలు, మనవరాళ్ళు, మనవళ్ళు, వరుణ్ తేజ్, ఆయన భార్య లావణ్య, నిహారిక సహా అందరూ పాల్గొన్నారు. ఆసక్తికరమైన అంశం ఏంటంటే పవన్ వెంట తన భార్య అన్నా రెజినాతో పాటు కుమారుడు అకిరానందన్ కూడా ఉన్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ఇక ఈ వీడియో రిలీజ్ చేసిన వెంటనే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మెగాస్టార్ చిరంజీవి కళ్ళల్లో ఆనందం చాన్నాళ్ల తర్వాత కనిపించిందని కామెంట్స్ వినిపిస్తున్నాయి. తమ్ముడు.